పూరి గుడిసె దగ్ధం, రోడ్డున పడిన ఒంటరి మహిళ ఆర్థిక సాయం కోసం ఎదురుచూపు. పేదరికం, ఆపై ఒంటరితనం. అయినా విధి ఆ మహిళను కనికరించలేదు. ప్రమాద రూపంలో నివాసం ఉంటున్న పూరి గుడిసె కాలిపోవడంతో ఆమె జీవనం బుక్కిపాలైంది. నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రం ఎస్టీ కాలనీలో నివాసం ఉంటున్న ఒంటరి మహిళ సుంకర బుజ్జమ్మ పూరి గుడిసె దగ్ధమైంది. దీంతో ఆమె ఆశ్రయం కోల్పోయి రోడ్డున పడింది. ఆధారమైన గుడిసె కాలిపోవడంతో దిక్కుతోచని స్థితిలో బుజ్జమ్మ విలపిస్తోంది. అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరైనా దాతలు సహకరించి బుజ్జమ్మకు బతుకు తెరువు కల్పించవలసిందిగా ప్రాధేయపడుతున్నారు.
ఆడించి నువ్వు కాలిపోయింది మరి. మా కాలుతాయమ్మా, మా కాలుతాయి.
బాధపడలేదు. రేపు అందరూ వస్తారు. రేపు వచ్చి చేస్తాం. రేపు వచ్చి, ఈరోజు ఆదివారం సెలవు. రేపు వచ్చి నీకు బియ్యము, డబ్బులు బత్తానికి వచ్చింది. కాలనీ కూడా నిన్న తొందరగా నీకు వచ్చేటట్టు కాలనీ కూడా ఏర్పాటు చేయిస్తాం. బాధపడబ, అన్నీ వస్తాయిలే. ఏం కాదు, చేపిస్తాంలే.
సార్, నాకు ఇంట్లో లేదు సార్. నేను మా ఇంట్లో ఉండే పక్కింటి పోయి టీవీ చూస్తున్నాను సార్. ఇంట్లో ఉండేట్టు ఉండే ఒకటే సార్, మంటకు వచ్చి కాల్ చేస్తాయి నా ఇల్లు. నేను ఏం లేదు, గొర్రెల బాకులు ఏం లేవు, ఆధార్ కార్డు అన్నీ పోయినాయి సార్. ఆధార్ కార్డులు పోయింది, రేషన్ కార్డు పోయింది, ఏం లేదు సార్. అన్ని మొత్తం పోయినాయి. ఒక నేను వచ్చే వచ్చే అన్నీ కాలిపోయినాయి సార్, ఏమి లేవు నాకు.